కాలశంకరుడు కూర్చున్న సీకడు మాల సింహాల గద్దె తలకిందులాయనే. దిక్కు దిక్కుల లేసిండు పార్వతీవరదే కంట నీరు నా సింహాసనమే తలకిందులైతున్నది, నా సింహాల గద్దె తలకిందులైతున్నది అనంగానే పార్వతమ్మ ఏమన్నది? ఓనాద లోకాల శంకర, అడుగుదామని అడుగుతావా అని పరస్కమైన మాటలు నువ్వు జగన్నాటక సూత్రధారివి కాదయ్యా. అందరికేమో రెండు రెండు కళ్ళు అయితే నీకు మూడు కళ్ళు కాదా? నొట్ట క్షత్రియ కన్ను లోకమంత వెలుగులు నీకు తప్ప ఇంకవల కనుక నువ్వే చూడు అని పార్వతమ్మ అనంగానే లోకాల శంకరుడు వారి చేతులు అంజన వేసి దైవ దృష్టితోటి ఏకా దృష్టి పెట్టి ఎప్పుడు చూస్తున్నాడో ఆ తల హితల తలాతల రసాతల మాడవతల మధ్యతల భూతలంబు చూస్తే భూలోక నగరము లోపల పౌడంపు పట్టణము పౌడంపు రాజు ముత్యాలగన్నే ఒక్క కొడుకుండంగా బిడ్డ కొరకు తపస్సు పట్టిందని తెలుసుకున్నాడు ఆ సంగమయ్యా. దాని గర్భాన బిడ్డ పుట్టేదున్నది కాని బిడ్డ పుట్టినాక ఇరవై ఒక్క రోజు నాడు పేరు పెట్టుకొని ఇరవై రెండవ రోజు నాడు భార్య భర్తలు మరణమయ్యేది ఉన్నది అన్నాడు ఆ సంగమయ్యా. ముదుగాలు భర్త మరణమైతాడు, తర్వాత భార్య మరణమైతుంది, భార్య భర్తలకు మరణగండ ఉన్నది. మరణమైన మంచిదే అంటే నేను బిడ్డనిచ్చి వస్తా, లేకుంటే వెనుకకు మళ్ళీ వస్తానని ఆడవిల్ల పొలం తయారు చేస్తానని ఎడమ సంఖ చోరలు చేపెట్టి పిరికడు ఊపిరి బట్టి కుడి సంఖ చోరలు చేపెట్టి పిరికడు బండారు పట్టిండు. బండారు బండారు అంటే కొంతమందికి అవదలుతుంది, కొంతమందికి అవదలవది. బండారు అనగా పసుపు. తిరుపతిలో పుట్టిందాడ తీరైన బండారు, మక్కలు పుట్టిందాడ మాయలగల్ల బండారు, కాసులు పుట్టిందాడ కచ్చపల్ల బండారు, పాకిస్తాన్లో పుట్టింది పచ్చి బండారు. రారాజు మల్లయ్య బాబు మాయలగల్లోడు, ఆదిరెడ్డి నీలమ్మల కొడుకు వంశవంతుడు మల్లన్న. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం నాడు మా దేవుడు మల్లన్న లగ్గము. నేను బండారు లేని వసంతవాడనాని జడి జట్టిలో ఆగుతడిగి జమదారు పుల్లలు పెట్టి బుల్లి కట్టం పెట్టి కుత్తి మిస్సాలు పెట్టి ఓ కన్నుకు కాటిక పెట్టి ఓ కన్నుకు సుర్మా పెట్టి రోల్ టోపి పెట్టి గొట్టం పైంటేసి కాలుకు కాదాలు గవ్వగట్టి మెడలు నింపోలు పుసగట్టి మలుకు మల్లోజు వేషం కట్టి మక్కా పట్టం పోయి చెన్నా పట్టం పోయి మొక్కరాడు తురుకొల్ల మొక్కించి వడరాడు తురుకొల్ల ఓడించి వంగరాడు తురుకొల్లను వంగగట్టి కాసిపోయి కర్రావుడు తెచ్చి కందూరు వేసి కట్టకన తురుకలకు సున్నతులు వేసి ఆడోళ్ళ బొట్లు మలిపి బురకలు కట్టి బాయి గడ్డకున్న బండికి రేపు బండారు గడ్డ తెచ్చినవు మల్లన్న అని గోరెడు బండారు ఎనపొచ్చ మీద కొట్టుకొని యాపకాయంత లింగం చేసి అందమైన బాలమామిడి పండు చేసి ఆడపిల్ల పొలము తయారు ఎత్తున్నాడు. ఆ పొలము సంఖ జోడలేసుకొని అరవై ఏళ్ళ పెద్ద మనిషి జంగమయ్య అవతారం ఎత్తి గనగన గనగన గంట కొట్టుకుంటా గుబ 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 శంకులు ఊదుకుంటా తెల్లని తెప్పల్లకెళ్ళి నల్లని మబ్బుల్లకెళ్ళి నంది మీద కొలువై వచ్చి పాడుబడ్డ గుడికాడు నందిని దించి తపస్సు పట్టిన ముత్యాల గంగను చూసి ఎడమ లెక్క పట్టిండు, కుడి చెంప కొట్టిండు, కుడి లెక్క పట్టిండు, ఎడమ చెంప కొట్టి దిక్కు దిక్కుల లేసి ఎవరమ్మా నీ రాజ్యము నీ దేశము నీ పురస్తావరము కలకల ఉండేటి నీ కనక బోనం ఎక్కడా, తీరైన భూములు నీ దిబ్బ పూరము ఎక్కడనే బిడ్డ, పాడుబడ్డ గుళ్ళల్లో పడిపోయిన నా లింగాన్ని లేవనెత్తినవు, నిలుసుండబెట్టి లింగాన్ని రెండు చేతుల నీళ్లతోని మంచిగా రాసి కడిగి మైల లేకుంటే వేసి నెయ్యి రాసినవు, తేనె రాసినవు, పాలు పోసి తుడిసినవు, పంచామృతాలతో అని మంచిగా కడిగిండ్రు ఇద్దరు.
తండ్రి
మీకేమొచ్చింది బాధ? నా లింగానికి తలకాయ గుద్దుకుంటున్నావు, తలకాయ పగులుతున్నది, లింగం ఖరాబ్ అయిపోతున్నది, వచ్చిన బాధ నాతో చెప్పవే నాగల్ల బిడ్డ. నమో శివాయ.
అమ్మవారు ముత్యాల గన్నే పాడబడ్డ గుళ్ళల్ల పడి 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 పూజ చేయంగా దేవుడు దేవజంగమయ్య వచ్చి బిడ్డ నీకేం బాధ కష్టం వచ్చిందని అడగంగా కన్న తల్లి ముత్యాల గన్నె జంగమయ్యను చూసి అవ్వలాల అక్కలాల ఆలకించే దాతలాల ధనం ఉంటే దాచుకోవాలి, కష్టమత్త నలుగురు చెప్పుకోవాలంటారు తండ్రి.
బిడ్డ నీకేం కావాలో చెప్పు. ఆ
ఓ నాన్న జంగమయ్య, నా బాధలు అడిగినవు, నా కష్టం అడిగినవు, కడుపు విసారించినవు తండ్రి. నువ్వు నా బాధలు అడిగినవు కాబట్టి నా కష్టం నీ తోడు చెప్పుకుంటా, నా బాధ నీ తోడు చెప్పుకుంటా. ఇక్కడికి దగ్గర పౌడంపు నగర వేల నా భర్త పౌడంపు రాజు, నా పేరు ముత్యాల కన్న తండ్రి. ఆగు నా గర్భసాన ఒక్కగాను ఒక్క కొడుకు పుట్టిండు, నా కొడుకు వరహాల రాజు. ఆగు ఐదేళ్ల కొడుకున్నాడు గాని కొడుకు తోడ బిడ్డ కావాల నాని. కోటి దేవుళ్ళ పూజ చేసి కొల్లారికి బండ్లు కట్టిన దేవుడు మెచ్చినకు బలమీయలేదు తండ్రి. ఆగు ఆఖరికి పాడుబడ్డ గుడి లోపల పూజ చేస్తున్నా, నేను సేవ చేస్తున్నా. ఓ నాన్న జంగమయ్య, నా కడుపు లోపల ఒక్క కొడుకు తోడ బిడ్డ సంతానం ఎత్తని తిరిగింటికి పోత గాని ఆగు లేకపోతే నీ ప్రాణాల కాడ నా ప్రాణం తీసుకుంటానయ్యా ఓ జంగమయ్యో,
సత్తావు
చనిపోతావు తండ్రి.
సత్త సత్తనంటున్నవేమ బిడ్డో బిడ్డో, చచ్చిపోతే పొలవన్ని బొక్కలైతాయే పిచ్చిదానా, బ్రతుకుండి బల సాగుదని బ్రతకాలే. సత్తా సత్తా అంటున్నావు, సత్తనంటే సావు ఉత్తగా అనుకున్నావని పిసమోగంలో కుక్కలేదుగా.
శివ శివ
సావు దొరకాలనంటే చాలా పుణ్యం కావాలి ఎడిమేకలు దానా. సావు దొరకాలనంటే చాలా కష్టము. సావు ఎంత పుణ్యాత్ములకు దొరుకుతుంది. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజులు అమావాస్య, వెన్నెల వెలుగు, అమావాస్య చీకటి. వెలుగు లేనిది నిలగడవది, చీకటి లేనిది నిలగడవది, కష్ట సుఖం లేకపోతే మానవ జన్మ గడవని. పండు వండిన రాడు ఆకు రాలక మానది, తొడిమె మురిగినాడు పండు రాలక మానది, నీ అన్న ఒడిసిన్నాడు నిన్నెంతమంది పట్టు పగ్గాలు బట్టి కట్టేసినాడు ఆగబోవు.
తల్లి గర్భము నుండి ధనము దేరి ఎవరు వెళ్ళిపోయేటి నాడు వెంట రాదు కాసుకవ్వ. విత్తమార్చన చేసి విర్రవీగుట గాని కూడబెట్టిన సొమ్ము కుడువబోరు. మరుగైన భూమి లోపల దాసి దాసి దొరల కవునో అది అది దాతల కవునో తేనె జుంటి గలివ్వరే తెరవరులకును. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నాలుగొత్తుల పోగాటకం నరం మీదుకుండు లక్షాధికారైన లవణం అన్నమే తింటాడు కాని ప్రొద్దున లేచి మెరుగు బంగారాన్ని ఎవరు మింగబోరు. ఎంత సంపాదించిన కూటి కొరకే, ఎన్నొద్దులున్న మన ఈ చెత్త కాటి కొరకే. గురికి లోపల ఆయుస్సు పోసుకొని గుంజకు ఎవరు ముడిపెట్టుకోను రాలేదు. వెయ్యేళ్ళున్నా వేరు తప్పది, నూరేళ్ళున్నా సాగు తప్పది. మనందరిలోకెళ్ళి మన కుంగడి చిన్న మల్లన్న వేయిండు చూసినవా? ఏమన్నా గుంచ వేయిండా? ఏమి గుంచవోడు. ఈ మల్లన్న అన్న పేరు మన చెత్తకే ఉంటది గాని చెత్త లోపలున్న జీవికి చుట్ట ఉండని. చెత్తకే కొడుకులు, చెత్తకే బిడ్డ, చెత్తకే భార్య, చెత్తకే అన్నదమ్ములు. గాని చెత్తలకెళ్ళి జీవి వెళ్ళిపోతుంది. ఎట్లత్తదో జీవికి అట్లనే పోతుంది. ఈ జీవికి చుట్ట ఉండదే అవ్వలారా. ఓ పిచ్చిలానా బిడ్డ అయితేనే బ్రతుకుతా, మమ్మ లేకుంటే చచ్చిపోతానన్నావు. నీ గర్భాన బిడ్డ పుట్టేది ఉన్నది గాని బిడ్డ పుట్టినాక నీ మరణమే శ్వాసితమైతున్నది, మరణమే సహనమైతున్నదే ముత్యాలగన్నే. నువ్వు బిడ్డ పుట్టి ఇరవై ఒక్క రోజు పేరు పెట్టిన తెల్లారి నీ భర్త ముదగాలు మరణమైపోతాడు, తర్వాత నువ్వు మరణమైపోతావే బాల యువరాని ముత్యాలగన్నే.
తండ్రి శివ శివ.
నా భర్త ప్రాణం మేర మంచిదే స్వామి, నా ప్రాణం మేర మంచిదేనయ్యా అని నా చేతిలో చేస్తే నీకు ఆడపిల్ల బలమిచ్చి పోతానన్నాడు ఆ సంగమయ్యో.
ఓ నాన్న జంగమయ్యా, నా కడుపు లోపల కొడుకు తోడ బిడ్డ పుట్టినాక ఇరవై ఒక్క దినం వెళ్ళి ఇరవై రెండు రోజుల నాడు మా భార్య భర్తల ప్రాణం పోతదన్నవు తండ్రి. ఆగో ప్రాణం మేల పర్వాలేదు, జీవనం మేల పర్వాలేదు, ఆడబిడ్డల కన్న పేరు మాకు కావాల తండ్రి. ఆగో తొవ్వంటి పోతుంటే ఎవల బిడ్డ అంటారు, ఎవల కొడుకంటారు, ముత్యాల కన్న పిల్లలంటారు తండ్రి. ఆగో పౌడంపు మారాజు పిల్లలంటారు. ఆగో గా పేరు మాకుదాలుగా కీర్తిదాలు సంతానమే వారి చేతుల చేయతున్నది బాలముత్యాల కన్నే.
మరణానికి ఒప్పుకున్నవే బిడ్డ సాత్వీల నామాను చక్కటి తల్లివి. ఇక వటువని తెచ్చిన బాల మామిడి పండు తీసి అమ్మవారు ముత్యాల కన్నా అంగితమందు అప్పుడే పుట్టిన పిట్ట పిల్లోని నోరెప్పుడు తెచ్చిందో అంగితమందు ఆ లోకాల శంకరుడు అందమైన బిడ్డ బలమిస్తున్నాడు. ఆ సంగమయ్యా
చప్పట్లు చప్పట్లు కొట్టురా.
అయ్యో అయ్యో ఇది సప సప రోజులు
నా సప్పట్లో వాళ్ళు కొడతారే బిత్తిరి సావిత్రి. సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయింది. బుడ్డి బుడ్డి ఒగ్గు కథలు తక్కువ అయిపోయినాయి. చెప్పటోళ్ళు బాగైతున్నాం, వినటోళ్ళు తక్కువ అవుతున్నారు. గీమంద గొల్ల పల్లె మంది మనిషికో పెద్ద ఫోన్ అయిపోయింది. చెత్త కుప్పల్లో చెత్త ఏరేదానికి కూడా పెద్దదే టచ్ ఫోను. రాత్రి పదయ్యాక ఫోనే దొబ్బుతాండ్రు. నిద్ర వచ్చిన వాళ్ళ బిడ్డల్లో ఇగో ఇట్లా తలాకే పెట్టుకొని ఫోన్ వండుకుంటారు. మళ్ళీ పొద్దుగాల లేంగా ఫోన్ మీదకే చేయబోతుంది, ఎక్కడికి పోదు, ఇట్లనే ఆడుతుంది ఫోను. మళ్ళీ ఫోన్ పట్టుకొని కడపలో కూర్చుండి లాకు వీకు దొబ్బి దొబ్బి రంకనే చీపురు కట్ట పట్టి ఉడతారు, ముంత పట్టి సాల్తారు. ఇక సీరియల్ పాడగాను బాగా తన్నాయి. ఇప్పుడు నడుతుంది కార్తీక దీపం టూ.
జోరు మీద
కార్తీక దీపం టూ సీరియల్ వస్తుందంటే ఒక్కనా సవితన్న ఇంట్లో లైట్ ఎత్తలేదు, ఓనా సవిత అయితే మొగడు పొద్దున్నాక వైపు తిని నీళ్లు పెడతలేదు. ఇక ఓ దొరసారి అయితే గ్యాస్ మీద చాయ్ పెడుతుంది వచ్చి దీపం సీరియల్ కాడ టీవీ కాడనే కూర్చుంటుంది. ఆ గ్యాస్ మీద చాయ్ గంజు మండి మండి బర్రన పొగెళ్ళినాక పోయి గ్యాస్ బంద్ చేస్తాండ్రు. ఇక్కడ ఎందరు ఛాయ గంజులు మాడిపోయారు నాకలికే మాడిపోయిన గంజులు మూలకెత్తారు. ఉడుకు నీళ్లు పోసి నాలుగు రోజులు చెంచబట్టి నానబెట్టి గీకి కడుగుతారు.
గట్టిగా
సీరియల్ రాగా మంచి సెంటిమెంట్ మీద కరెంట్ వాళ్ళకి ఇట్లా కరెంటు తీసిర్రు అనుకో, కరెంట్ వాళ్ళకు ఉన్న తిట్లు ఊరు తిరిగే కుక్క కూడా ఉండయి. నాకన్నా కొడుకో అయ్యో వీడి నోట్లు చగ్గిపోతుంది తర్ర కరెంటు సచ్చిరు కొడుకులు.
సచ్చిన కొడుకులు.
గడుదోడు బిడ్డ బావి మీద బలం సినిమా అన్నాడు. శతాన్ని చెప్ప చెప్పబట్టి ఎండికొండ కైలాసము చేరిండే ఆ సంగమయ్యో.
ఎండి కొండ కైలాసము దేవుడెప్పుడు ఆయన గుడి కాడ కన్న తల్లి బలము తీసుకున్న తల్లి ఆ తల్లి దిగ్గున్న లేసింది. ఎటు చూసిన ఎవరు కనబడతలేరు. ఓ నా ఇన్న లోకాల శంకర సాక్షాత్తు నువ్వే వచ్చినకు సంతానం ఇచ్చినవా తండ్రి. ఆగు నువ్వాని తెలిసినట్టయితే కాళ్ళు పట్టుకొని కైలాసం వద్దు తండ్రి అని ఆ తల్లి దిగ్గున్నలేసింది.
ఏంటమ్మా ఏ ఓసి కాదురా ఆరేసురా. ఓసి అట ఓసి నీ నోట్లు తోటిపోయా ఓసి ఎక్కడిదిరా ఆర్ఎస్. ఓ
నేను గుడి లోపల లింగ పూజ చేస్తుంటే నువ్వు గుడికి ఏం చేస్తున్నావే?
మేము బుంగ పూజ చేస్తున్నామమ్మా.
బుంగ పూజ బుంగ పూజ చేస్తానవ్వా.
ఏ గౌరవ
ఎలరుమా మేము పూజలు పూజలు మేము పూజలు అంటే గౌన్లలో పూజ చేస్తున్నాం.
గౌన్ల బుంగ పూజలా గోపగౌరులైనా?
గౌరవంలో ఉండాల పూజలకి ఈ పవిత్రమైన గుళ్ళయ్య తాను ఇక్కడ లింగ పూజ చేయండి.
అరే లింగ పూజ మాకు రాదురా. మేము శుద్ధరి కులం పెద్దడి కులం కావాలంటే కాని కులం పుడవెత్తే పుక్కాని కులం. మా కులం శుద్ధరి కులం.
మరి ఇంకెన్నడు మారుతారే మీరు? రెండు వేల ఇరవై ఐదులోకి కాదే.
ఇక మే ఏ ఇక నాలుగు మూడు నెలలు అయితే ఇరవై ఆరులకు వస్తాం కానీ ఇక మేము వెనక పూజ కడుతున్నాం. వచ్చిండు అనవ దేవుడు.
దేవుడు వచ్చిన దేవుడు వచ్చిన సంతానం ఇచ్చిండమ్మా.
మీరు ఆ పూజల్లో ఉంటుర్రి.
అయ్యో వీ దేవుని మోల్దారం నింప ఏనంగా వచ్చిండవ్వా?
ఓ నరవక దేవుని బొల్లారం తెప్పంటారే.
ఓ బిత్తిరిదానా ఎడు చూస్తాను ఈ బిత్తిరి పోతుంది, ఎటో ఎటో చూస్తుంది,
ఓ దేవుడు వస్తే
ఎడు చూస్తాను.
దానికి ఆకులు దొరుకుతలేదే.
దేవుడు దేవుడు అత్తే నీకో నాకో సంతానం ఇస్తాడని చూస్తున్నాం కాదే.
నీకు అర డజను నాకు డజను మందిని ఇస్తాడు కావచ్చు అని చూస్తాను.
మీకెట్లా పుడతారా?
ఎందుకు పుట్టరవ్వా?
మీకు పెళ్ళైందా?
మేము ఆడోళ్ళం కాదా?
మీకు మొగడున్నాడా?
మాకేమన్నా ఐటమ్స్ తక్కువ ఉన్నదా? దానికి ఏమన్నా ఐటమ్స్ తక్కువ ఉన్నదా? ఏమన్నా తక్కువ ఉంటే తీసేయి, ఎక్కువ ఎక్కువ ఉంటే తీసేయి, తక్కువ ఉంటే పెట్టు.
దాసి గట్ల కాదే, నాకు కొడుకన్న బిడ్డన్న పుడితే మా ఆయన పేరు చెప్పుకుంటా.
ఎట్లనమ్మా పుడితే ఇగో ఈయనే అద్దాలు పెట్టుకుని అప్పంచలకి పక్కకే ఉప్పున్నది మీ ఆయనకు.
నేనే మా ఆయన.
ఏంటిది అది?
లేవో దాసిండు.
ఆ దాసిండా? ఆ దీని కొరకే దాసినట్టున్నాడు. అయితే ఆ
నా భర్త పేరు చెప్పుకుంటా. మీ కొడుకన్న బిడ్డన్న పుడితే ఎవరి పేరు చెప్పుకుంటారు?
ఆ
ఈ ఓదల ఊళ్ళే ఎవరిని ఉంచుకుందాం అనుకుంటాను?
మేము ఎవరిల్లు ఉంచుకునేటోళ్ళం కాదు, ఎవరి పేరు చెప్పేటోళ్ళం కాదు, మాకెవ్వరి పేరు అవసరం లేదు.
మరి ఎవరి పేరు చెప్తారా?
అయ్యో నీకు అనుకున్నాడు మొగడు, మొగడుండి కన్నులో కానుపానవ్వా ఎవరైనా అంటారు మొగడుండి. మొగలు లేకుండా అన్నదే కదరు కళ్ళ కానుపు.
ఎట్లెట్లా
మొగలు లేకుండా నేను కొడుకునో బిడ్డనో నేను ఇదో అన్నాం అనుకో, ఓ నావ్వా ఇక మేము మొగలు లేక కంటే ఈ టీవీ పెద్దపల్లి జిల్లాలు ఉన్న టీవీలు మొత్తం మా ముందట పెట్టి లొట్టెడు మౌతులు తెచ్చి పెట్టి
లొట్టెడు కాదే గంపెడు
గంపెడే.
ఏ కంప్యూటర్ నాకు ఎంతో గాని ఇక మౌతులన్నీ మా ముందట పెట్టి బిడ్డ అతి ఘోరం మీరిద్దరు మొగడు లేకుంటే ఎట్లా కొడుకుని బిడ్డను అన్నరే అని ఇక మీ పేర్లు ఉత్తగపోవద్దని మా రెండు పెద్ద ఫోటోలు ఫ్లెక్సీలు కొట్టించి
మూడు బాటల కాడ కట్టి దానికో దండేస్తారు, ముంగటో దీపం ముట్టిస్తారు.
పెడతారు.
ఆ సచ్చినోళ్ళకెత్తారు కాదు నీ మొదలారం దెబ్బ మాకెందుకు ఎత్తారా?
అట్లనా?
సచ్చినోళ్ళకెత్తారా? శ్రద్ధాంజలి రా, శ్రద్ధాంజలి కాదు శుభాకాంక్షలు అని మాకు మా చేతిలో బుకే పెట్టి మంచిగా తోరణాలతోటి మాకు అలంకరణ చేస్తారు. నువ్వో కాను బానవ్వా, ఏ పేరు లేదు అదే గొప్ప పేరు.
అది చెడ్డ పేరు అంటారే, పేపర్కి ఎక్కింది కావాలి
ఏ పేరు అయితే కన్నది కావాలి.
ఆ మేము తెలంగాణ, నువ్వు ఒక్క తెలంగాణలో వస్తాం కానీ మేము భారతదేశం మొత్తం వస్తాం.
అంతే అంటవా? ఏ పేరైనా మంచిగా టీవీకి ఎక్కాలంటావు,
పేపర్కి ఎక్కింది లెక్క.
టీవీకి ఎక్కింది కావన్నవ్వా అంతే.
పేపర్కి ఎక్కింది లెక్క అంతేనా? సరే మంచిది బిడ్డలాల మనం భవనాల వేటి ఓదవారి ఏడుగురు దాసల్ల వేసుకోని భవనాలతో పట్టుకోని ఎట్లా వస్తున్నది వాళ్ళ ముచ్చాల గంటే ఎట్లా బయలు వస్తున్నది?
ఇవ్వదాం బాబా, ఎన్ని పేర్లు కావాలి మనం?
సిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో, సిరులుంటుని సాములెందుకమ్మా మన
మన పల్లెల్లోనా
పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో, సాములెందుకమ్మా మన పల్లెల్లోనా?
తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో, తిరులుండని సాగులెందుకమ్మా మన
మన పల్లెల్లోనా
కరిమినట్టు మన కౌల బిడ్డరా తెలవాదు మన కండకుందిరా మేధావులకు నిలయమైనది.
మేడిగడ్డ మన మెదకు జిల్లరా
నైజము రాజుల నడ్డి విరిసిన కాకతీయుల పుట్టినిల్లు కదరా
మన ఓరుగల్లు
తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో.
గలగల పారే గోదారుంది ఎలుగురిందే ఎంటి పీసిరా గనుల రాని మన సింగరేణిరా.
ఎత్తి అయి మన కండకుందిరా
రాత్రి పగలు తేడలేదు కదరా మన
మన రామగుండము దేశానికే వెలుగునిచ్చగలరా నీ తుత్తి గుండము.
రాజులు మెచ్చిన రాజధాని అందాలకే హైదరాబాదు ఉరకలు వేసే
హుస్సేన్ సాగర్ గోలుకొండ మన శాలి బండరారు
అతడే దూదు వాళ్ళకు చూడముచ్చటైనా
అందాల నగరము
పాడి సంపదకు లోటు లేదు కదా
మన భాగ్య నగరము
తిరులున్న పల్లెలున్నాయమ్మా
మన తెలంగాణలో
ఆ తిరులుండని సాగులేదు.
మన పల్లెల్లోనా
అయ్యో భవనాల వేటికైనా తల్లి రానే వచ్చినది
భవనాల బేటికైనా
భవనాల వేదికైనా తల్లిరానే వచ్చినాది. భవనాల వేదికైనా
అమ్మా ఏడేడు మేడాలు
కలియేడు మీదేలు ఏడేడు మేడాలు
ఏడేడు మేడాలు కలయేడు మిద్దెలు ఏడేడు మేడాలు.
ఆగు అమ్మవారు ముత్యాల కన్నే బిడ్డ బలము తీసుకొని ఏడంత్రాల మాలకచ్చిందయ్యా ఓ పెద్దలారా.
ఆ ఆ
వచ్చిన దొరసాలని కళ్ళ తోడు చూసిండ్రు ఏడుగురు దాసల్లో. మంగళహారతి ముట్టించుకొని మెరుగులు మిత్రులు తీసి ఏడంత్రాల మాలు నింపిండ్రు ముత్యాల కన్నను. చలో చలో.
తడిబడి తడిబడి స్నానం వేసి ఆకుపచ్చని చీర కట్టి అద్దాల నవికలొడిగి ముత్యాల మణిపీఠ వేసుకొని మణిపీఠ మీద ఎప్పుడు కూర్చున్నదో అప్పటికైనా ఇప్పటికైనా చూడుండి అమ్మలారా, భగవంతుడు పెట్టిన పంపు తీరవోలు పాపమున్నదాగని బలమున్నదాగని కక్కచ్చినాగని కళ్యాణం వచ్చినాగని ఆనాటి వారికి పుణ్యాన తొమ్మిది గడియలు, ఈనాటి వారికి పాపాన పది నెలలు అన్నారు. అమ్మవారి ముత్యాల కన్నకు నెలల గడియలు ఎట్లా గడుస్తున్నవి భవనాలలోన, ఎట్లా గడుస్తున్నవి? పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ
దువ్వియో పువ్వుల నిమ్మ దువ్వియో
పుట్ట మీది నిమ్మ కాయల్లా నిమ్మ దువ్వియో మీ కాయల్లా నిమ్మ
దువ్వియో
మంగళాదేవికి గర్భమైందో
దువ్వియో గర్భమాయిందో దువ్వియో గర్భమాయిందో దువ్వియో
గర్భమాయిందో.
అమ్మా కక్కు కక్కు నీ బాధ్యత
ఏంటి కాంగని
కక్కమ్మ కక్కు మా కొంగరోళ్ళది మటను చికెను తలకాయ బొక్క ఆలుగడ్డ అంకాయ కూర మొత్తం కక్కు. అయ్యో ఏం వచ్చిందిరా, ఏమైందిరా?
దొరసాని కక్కుతాండి ఎడబడతానే నువ్వు ఆడ కమ్మలు గుట్టాలు చదువుతాను నాయే.
అవ్వ తలకాయ వచ్చిన అవ్వ కక్కు.
అది తలకాయ నాన్న, నీకు తలకాయ తెత్తలేదే కాయ తెత్తలేదా బిత్తిరు.
నీకు తలకాయ తెస్తలే ఏం తెస్తలే నా అది బాంబుల పెంచే
ఓ నాకు ఇలా పడితే ఏమైతుంది బిడ్డ?
నేను కడతానే
అవ్వ రాంగా ఓదల గేటు కాడ రెండు కోడిగుడ్డు బజ్జీలు తిన్నది. ఇక్కడికి వచ్చినాక ఇంత వంకాయ కూర ఆలుగడ్డ సాంబార్ మంచిగా రెండు ఇత్తర్లు దొక్కింది. ఒక్క దెబ్బ పెట్టినా నీ పంత వక్కలకు వక్కలే, బిచ్చలకు బిచ్చలే, చెక్కలకు చెక్కలే, ఏ ఛార్జ్ లేకుండా పోయి
లక్కారం కాశీ వెళ్ళిన పడతాం అమ్మ.
ఆ నీ నీ
అమ్మ మునిగాలు పోయి రెండు ఇత్తారు దక్కిందో ఇక మూడు ఇత్తారు దక్కిందో తెలియదు.
మళ్ళీ అవ్వ దెబ్బ మామూలు దెబ్బ కాదు, ఓపెన్ కాస్ట్ లో బస్ట్ వెళ్ళినట్టే మొన్న కొట్టింది కదా ఎంపేడు కాడ టెంట్ కింద దెబ్బ, నీ దుబ్బలేసిపోయింది పో.
దుబ్బకు దుబ్బ అవ్వా దొరసాని.
అరసి గడియల్లా గురాలు గోరే గురాలు గోరే ఓ గడియల్ల ఓరి తెలగడ వాయ రెండు గడియల్ల రేగు వల్లు ఓరి మూడు గడియల్ల ముద్దాయ పిండము నాలుగు గడియల వసంతులు వాసేడు గడియల్ల ఐసులు పోసి ఆరు గడియల్ల గురాల ఓరి ఏడు గడియల్ల ఎరగ మల్ల ఓరి ఎనిమిది గడియల్ల ఎల్లు ఎరగలేక అమ్మా గుండె తొమ్మిది కడియాలు దగ్గరమ్మా.
గుండె తొమ్మిది గడియాలు దగ్గర
అయ్యో గుండె తొమ్మిది కడియాలు
దగ్గర జనమ్మా
గుండె తొమ్మిది కడియాలు దగ్గరమ్మా. కొండలో లేనప్పుడు తల్లి కట్టనమ్మా, కొండలో లేనప్పుడు తల్లి కట్టనమ్మా, దెబ్బలో తల్లికి తేలిపోతాయమ్మా.
నువ్వు వంశీ చూడు వంశీ,
కొండలో నొప్పులకు దెబ్బలో లేని పాయ కన్న తల్లికి తొమ్మిది కడియల్లా.
నువ్వు కూర్చున్నాక అది పట్టుకునేటప్పుడు వీళ్ళు
అమ్మమ్మ నేను తాళలేనే, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే.
ఇప్పుడే విషయం అనుకుంటా. నువ్వు పట్టుకోవే అని నిలవాలి.
అమ్మా గర్భవేదన కోరనమ్మా, ఒక్క కడియైనా నిన్ను గర్భవేదన కోరనమ్మా.
ఏ బల్ల పైలం బాల పైలం ఏ మూతులు పెడతావా? మూతులు పెడతావు కొత్త మామూలు
అమ్మా వాళ్ళంతా వనుకాక ఉంటే
ఉంటే
ఓ దేవుడా, ఓ దేవుడా, ఓ దేవుడా, ఓ దేవుడా. అమ్మా ఇంత ఏసిన పురుషుడమ్మా
పక్క
అప్పుడు చేస్తాడా?
అమ్మమ్మ
ఓ దేవుడా, అమ్మా చుట్టాలన్నీ పిలిచారమ్మా,
చుట్టాలే
చుట్టాలే కొమ్మ.
ఏ మనిషి
అయ్యో అయ్యో ఓ దేవుడా, ఓ రాముడా, అయ్యో అయ్యో.
అంగంతలేదు పిల్లగానికి అంగంతలేదు పడుకోలేదు.
ఏడు వరం మధ్య ఎలకరాజు ఏడు వరం ఎలకమర
కన్న తల్లి గర్భాన అందమైన బిడ్డ పుట్టింది. ఓ తల్లులారా,
అన్న కూర్చో మళ్ళా.
కూతురు పట్టింది.
ఆ బాల పుట్టంగా పూయన మావిళ్ళు పూతలు పట్టినాయి, కాయన మావిళ్ళు కాతలు పట్ట మిన్ను కావులు కప్పి మిరుగుళ్ళ వర్షం కురువంగా
కన్న నాన్నగా చేతిలో
కన్న తల్లి మూడు గడియలు మూర్ఛలు అందిందయ్యా ఓ పెద్దలేరు. ఎంబడే ఉన్నారు ఏడుగురు దాసళ్ళు పిల్లలు పట్టుకున్నారు. జాలారి మండల కాడికి వచ్చిండ్రు. అమ్మ పిల్ల పట్టు పోసిండ్రు. కొల్లుగుంట లోపల ఏనాడు పెట్టిండ్రు. అవే నీళ్లు సైనిళ్ళు ఏకం వేసుకొని జాలారి బండ కాడ కన్న బిడ్డలు పట్టుకొని ఏడుగురు దాసళ్ళు అల్లల్లోల నేరలో అల్ల నేరని అల్ల నేరని అల్లలోల నేరలో పుట్టిన బిడ్డల చేత పట్టరా
అల్లల్లో అలనేరల్లో.
వాళ్ళు మాడకు నూనెలంట పట్టరా అల్లలోల నేరలో వాళ్ళు సంపదములనే ఒత్తబట్టరా అల్లలోల నేరలో కాళ్ళు రెక్కలే తీరబట్టరా అల్లలోల నేరలో కన్న బిడ్డకు దానం పోయాంగా ఒక్క గడియ రెండు గడియలు మూడు గడియలు ఆ తల్లి ముద్ద తెలుపుకోవంగానే కన్న తల్లికి దడదడ దడదడ దానాలు పోసిండ్రు. తడి వస్త్రం విడిచి పట్టు వస్త్రాలు కట్టిండ్రు. కన్న తల్లి పట్ట మంచాల మీద ఎప్పుడు పడుకోని ఉన్నదో
ఏడుగురు దాసళ్ళు వచ్చి తల్లి చేతులు పెట్టంగానే కచ్చిన కాడ ఉన్న రాజుకు ఎరకైతున్నదో బిడ్డ పుట్టిందని తెలవంగానే దేవాదుందేవిని మోగేమన్నాడు, ఊరంతా పండుగ వేసుకోమన్నాడు. ఆగో వంతు వంతు నాడు వారం పడగొట్టిండ్రు. ఎవరు పొయ్యి మీద కుండ పెట్టద్దు, పొయ్యి కింద మంట పెట్టద్దు అనగానే ఊరు మీద వండిన కూరగాయలన్నీ తెచ్చి వంటలు చేపిమన్నాడు. ఇరవై ఒక్క రోజు నాడు నా బిడ్డ పేరు పెట్టాలనని నిప్లాపురి పట్టణంలోకెళ్ళి వేద మూర్తులైన బ్రాహ్మణోత్తములను పిలిపిమన్నాడు పౌడంపు రాజు. ఆనాడు ఈనాడు వంతు వంతు నాడు వారం పడగొట్టిండ్రు. పది పదకొండు ఇరవై ఒక్క రోజు దగ్గరకు వచ్చింది పుట్టిన బిడ్డకు. పుట్టిన వాళ్లకు పురుడు చెయ్యాలే, పెరిగిన వాళ్లకు పెళ్లి చెయ్యాలే, మరణించిన వారికి కర్మ చెయ్యాలన్నారు. ఆగో నిప్పులాపురి పట్టములకెళ్ళి బ్రాహ్మణులు వచ్చి పుట్టిన బిడ్డనెత్తుకొని తిథులు నక్షత్రాలు చూసి తండ్రి గడ్డాన పిల్ల పుట్టింది, తల్లి గడ్డాన పిల్ల పుట్టిందని పంచాంగంలో వాళ్ళకు తెలుస్తుంది కానీ బ్రాహ్మణులు చెప్పుతలేరు. మేము చెప్పుతే రాజు మమ్మల్ని బ్రతకనివ్వడా అని.